చందమామ శివపురాణం పద్నాలుగవ భాగం గంగావతరణం. సగరకుమారులు గుర్రమాయమైన చోటుకి వెళ్ళి అక్కడ తవ్వనారంభించారు. వాళ్ళు అలా పాతాళలోకం దాకా తవ్వుతూ వెళ్ళాక వాళ్లకు తపస్సు చేసుకుంటున్న కపిల మహాముని కనిపించాడు. ఆయన సమీపంలోనే యాగాశ్వం నిలిచి ఉన్నది. ఆయనే గుర్రాన్ని దొంగిలించాడనుకుని సగరుడి కొడుకులు ఆయనను పట్టబోయి ఆయన కళ్ళు తెరచి చూసేసరికి అరవై వేల మంది అరవై వేల బూడిద కుప్పలుగా అయిపోయారు. ఈ వార్త నారదుడి ద్వారా సగరుడికి తెలిసింది. ఆయన గుర్రాన్ని ఎలాగైనా తీసుకుని రమ్మనమని అసమంజసుడి కొడుకైన అంశుమంతుణ్ణి పంపాడు. అంశుమంతుడు పాతాళలోకం చేరి కపిలుడు ఉన్న చోటికి వెళ్ళి కపిలుడికి నమస్కారం చేస్తూ నిలబడ్డాడు. కపిలుడు అతన్ని చూసి సంతోషించి, నాయనా, గుర్రాన్ని తీసుకుపో, వీళ్ళందరూ ఇక్కడ భస్మమైనారని మీ తాతతో చెప్పు అన్నాడు. మహాత్మా, ఈ చనిపోయిన తండ్రులకు స్వర్గప్రాప్తి కలిగే మార్గం చెప్పండి అని అంశుమంతుడు కపిలుణ్ణి వేడుకున్నాడు. వీళ్ళ పాపం ఇంకా కొన్ని జన్మలు ఎత్తితే కాని తీరదు. నీకు కలగబోయే మనమడి ద్వారా వీళ్లకు ముక్తి లభిస్తుంది అని కపిలుడు అంశుమంతుడికి చెప్పాడు. అంశుమంతుడు యాగాశ్వాన్ని తెచ్చి సగరుడికి ఇచ్చాడు. సగరుడు అశ్వమేధయాగం పూర్తి చేసి అంశుమంతుడికి పట్టాభిషేకం చేశాడు. అంశుమంతుడికి తన తండ్రుల ముక్తి గురించి విచారం పట్టుకున్నది. గరుత్మంతుడు అతనితో, గంగను నీ తండ్రుల భస్మం పైన ప్రవహింపజేస్తే వాళ్లకు సద్గతులు కలుగుతాయి అని చెప్పాడు. గంగను భూమికి అవతరింపచేయటానికై అంశుమంతుడు తన కొడుకైన దిలీపుడికి పట్టం కట్టి తాను అరణ్యాలలో తపస్సు ప్రారంభించాడు. కాని ఆ తపస్సు ఫలించకుండానే అతను చనిపోయాడు. దిలీపుడి కొడుకు భగీరథుడు. అతను తన తాతలకు కలిగిన దుస్థితి గురించి విని వారిని ఎలాగైనా ఉద్ధరించాలన్న కోరిక కలిగి బ్రహ్మను ఆరాధించాడు. బ్రహ్మ ప్రత్యక్షమై భగీరథుడు ధర్మం తప్పకుండా జీవించేటట్లు వరం ఇచ్చాడు. తర్వాత భగీరథుడు గంగను గురించి దీర్ఘకాలం తపస్సు చేశాడు. గంగాదేవి అతనికి సాక్షాత్కరించి అతని కోరిక విని, నేను స్వర్గం నుండి భూమి మీదకు పడేటప్పుడు నా వేగాన్ని ఎవరు ఆపగలరు? నేను భూమిని బద్దలు చేసుకుని తిన్నగా పాతాళానికి దిగిపోతాను కదా అని భగీరథుణ్ణి అడిగింది. తల్లి, ప్రపంచమంతా తనలో ఇముడ్చుకున్న శివుడు నిన్ను భరించగలుగుతాడు అన్నాడు భగీరథుడు. నేను ఒకవేళ భూమికి వస్తే పాపులందరూ తమ పాపాలను నాలో కడుక్కుంటారు. అలా సంప్రాప్తమైన ఆ పాపాలను నేను ఎలా వదిలించుకోను అని గంగ మళ్ళీ అడిగింది. మాత, అన్ని పాపాలను హరించగల హరిని తమలో నిలుపుకున్న పుణ్యాత్ముల స్నానం చేత పాపాత్ములు నీలో కలిపే పాపాలు పరిహారమవుతాయి అన్నాడు భగీరథుడు.
సరే, నీ కోరిక నెరవేరుస్తాను. స్వర్గం నుండి పడేటప్పుడు నన్ను భరించేటట్లు శివుణ్ణి ఒప్పించు అని గంగ అంతర్ధానమయ్యింది. భగీరథుడు శివుణ్ణి గురించి తపస్సు చేసి ఆ దేవుణ్ణి సులభంగానే ప్రత్యక్షం చేసుకుని ఆయనకు తన కోరిక తెలుపుకున్నాడు. గంగను భరించటానికి శివుడు అంగీకరించాడు. ఆకాశం నుండి గంగ తిన్నగా శివుడి శిరస్సు మీద పడింది. తరువాత శివుడి జడల నుండి జారి భూమిపైన ప్రవహించనారంభించింది. భగీరథుడు వాయువేగం గల రథం మీద దారి తీస్తూ పోతూ ఉంటే గంగ అతని వెనుకగా వెళ్లి సగరుడి కొడుకుల భస్మరాసులపైన ప్రవహించి సముద్రం అయ్యింది. అందుకే సముద్రానికి సాగరం అనే పేరు వచ్చింది. స్వయంభువు మనువు కాలంలో అరవై సంవత్సరాల పాటు వర్షాలు లేక అతి భయంకరమైన పరిస్థితి ఏర్పడింది. జనక్షయము జంతుక్షయము విపరీతంగా కలిగి జీవితమంతా అస్తవ్యస్తమయ్యింది. అది చూసి బ్రహ్మ ప్రపంచమంతటినీ చక్కదిద్దగలవాణ్ణి రాజుగా చెయ్యాలని సంకల్పించాడు. ఆయనకు మనువంశంలో రిపుంజయుడు అనే సకల సద్గుణ సంపన్నుడు కనిపించాడు. రిపుంజయుడితో బ్రహ్మ, నాయనా, నీకు ప్రపంచాధిపత్యం ఇస్తాను. దివోదాసు అనే పేరుతో భూమిని సమర్థంగా పరిపాలించు. వాసుకి కుమార్తె అయిన అనంగమోహిని నీకు భార్య అవుతుంది అన్నాడు. ఆ మాటకు రిపుంజయుడు, తాతగారు, ఒక్క వరం అనుగ్రహిస్తే మీరు కోరినట్లు భూభారం వహిస్తాను. ఆ వరం ఏమిటంటే భూమి మీద కింది లోకాల వాళ్ళు కానీ పై లోకాల వాళ్ళు కానీ ఒక్కడు కూడా ఉండరాదు అన్నాడు. అందుకు బ్రహ్మ సమ్మతించి ఈ సంగతి కాశీ విశ్వేశ్వరుడికి తెలిపాడు. విశ్వేశ్వరుడు సరేనన్న మీదట ఆయన రిపుంజయుడికి పట్టం కట్టి తన లోకానికి తాను వెళ్ళిపోయాడు. తరువాత రిపుంజయుడు దివోదాసుడు అనే బిరుదుతో రాజై ప్రపంచం మీద దేవతలు గాని పాతాళవాసులు గాని ఉండరాదని చాటింపు వేశాడు. ఈ చాటింపు విని భూమి మీద ఎక్కడెక్కడ ఉంటున్న దేవతలు కాశీ విశ్వనాథుడి వద్దకు వచ్చారు. వాళ్లతో శివుడు, నన్ను ముందుగా అడిగే బ్రహ్మ దివోదాసుకు వరం ఇచ్చాడు, మనమంతా మందర పర్వతానికి వెళదాం అన్నాడు. ప్రపంచం మీద ఎక్కడా దేవతలు లేకుండా పోయారు. దేవాలయాలలో పూజలు నిలిచిపోయాయి. దివోదాసు కాశీని రాజధానిగా చేసుకుని ఎనిమిది వేల ఏళ్లు ఎలాంటి వంకా లేకుండా పరిపాలించాడు. దీర్ఘకాలంగా భూమినే ఆశ్రయించుకుని అదే తమ జన్మభూమిగా ఉన్న చిల్లర దేవతలు దానవులు దివోదాసు దగ్గర కొలువు చేశారు. భూలోకంలో తమ ఆట కట్టయినందుకు దేవతలు మహా బాధపడిపోయి దివోదాసును రాజ్యభ్రష్టుణ్ణి చేయటం ఎలా అని తమ గురువైన బృహస్పతిని అడిగారు. అగ్ని, వాయువు, వరుణుడు మనవాళ్లే కదా, వాళ్ళు తమ శక్తులను ఉపసంహరించారంటే భూమిలో జీవితం స్తంభించిపోతుంది. ముందు అగ్నిని సహాయ నిరాకరణం చెయ్యమనండి అన్నాడు బృహస్పతి.
కాశీలో ఎక్కడా నిప్పు రాజలేదు, వంటలు లేవు. దివోదాసుడికి మాత్రం ఎండ సహాయంతో భోజనం చేసి పెట్టారు. దివోదాసుడికి భోజనం అందింది, కానీ ప్రజలు వచ్చి గోల పెట్టారు. సంగతి గ్రహించి దివోదాసుడు, ఇది దేవతల దుర్మార్గం, మీరు ఏమీ భయపడకండి, నా తపస్సు చేత మీకు నేనే అగ్నిని, వాయువును, వర్షాలను ఇస్తాను అని ప్రజలకు చెప్పి అన్నంత పని చేశాడు. అయితే శివుడికే కాశీ వియోగం కష్టమైంది. ఆయనకు కూడా దివోదాసు పరిపాలన అంతం చేయాలని అనిపించింది. ఆయన అరవై నలుగురు సిద్ధయోగినులను పిలిచి, మీరు మారువేషాలలో కాశీనగరానికి వెళ్ళి అక్కడి స్త్రీల పాతివ్రత్యాన్ని, పురుషుల ధర్మబుద్ధిని చెడగొట్టండి, అలా అయితే గాని దివోదాసుడు పతనం కాడు అని హెచ్చరించాడు. సిద్ధయోగినులు శివుడు చెప్పినట్లే చేశారు. కానీ శివుడు సాధించమన్న కార్యం సాధించలేకపోయారు. అది గ్రహించి శివుడు సూర్యుడితో, నువ్వు కాశీకి వెళ్ళి దివోదాసును ఎలాగైనా ధర్మం తప్పేటట్లు చెయ్యి అన్నాడు. సూర్యుడు రకరకాల వేషాలు ధరించి కాశీలో తిరుగుతూ దివోదాసుడిలో ఏ ధర్మలోపమైనా కనిపిస్తుందేమోనని చూశాడు. దివోదాసుడిలోనే కాదు, అతని ప్రజలలో కూడా కించిత్తైనా అధర్మం సూర్యుడికి కనిపించలేదు. పని పూర్తి కాకుండా తిరిగిపోవటం ఇష్టం లేక సూర్యుడు కాశీలోనే ఉండిపోయాడు. తర్వాత శివుడు బ్రహ్మను పిలిపించి దివోదాసును పతనం చేయమని యోగినులను పంపించాను. వాళ్ళ వెనుకగా సూర్యుణ్ణి కూడా పంపాను. వాళ్ళందరూ కాశీలో చిక్కుకుపోయి తిరిగి రాకుండా ఉన్నారు. ఈసారి నువ్వు వెళ్ళు అన్నాడు. బ్రహ్మ సరేనని వృద్ధ బ్రాహ్మణుడి వేషంలో కాశీకి వెళ్ళి సభ తీరి ఉన్న దివోదాసును చూసి ఆశీర్వదించి, రాజా, నువ్వు అనుమతించినట్లయితే కాశీనగరంలో యజ్ఞాలు చేస్తాను. అయితే విశ్వేశ్వరుడు లేని కాశీ చిన్నబోతున్నది, శివుణ్ణి రప్పిస్తే బాగుండును అన్నాడు. శివుణ్ణి పిలిపించటం గురించి దివోదాసుడు ఎటూ చెప్పలేదు. బ్రహ్మ కాశీలో పది అశ్వమేధాలు చేసి అక్కడే ఉండిపోయాడు. స్వస్తి.